అందరికీ హృదయపూర్వక అభివాదం మిత్రులారా. గత వారం రోజులుగా తెల్లాపూర్లో రేగెత్తున్నటువంటి అంశాల మీద, కాంగ్రెస్ పార్టీ పైన ఎత్తున్నటువంటి దుమ్మెత్తిపోసేటువంటి ప్రయత్నం మీద ఖండించడానికి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ 4-5 రోజుల అబ్జర్వేషన్ల లోపల పరిజ్ఞానంతో మాట్లాడినటువంటి ఒక్క టీఆర్ఎస్ కార్యకర్తను, నాయకుడు నాకైతే కనిపించలే. ఏదో టీఆర్ఎస్ కాంగ్రెస్ వాళ్ళు కావాలని ఇమేజ్ని తీసి రైలు కట్ట అవతలకు పడేసి మీకు భయపడి వణికి ఉరుకురుకు వచ్చేసి ఈడ మన తెల్లపురం చేసుకున్నట్టు ఫీల్ అవుతున్నారు. ఓటు గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా, మీ కేసీఆర్ చేసినట్టు లంగ పనుల లెక్క కాంగ్రెస్ ప్రభుత్వం చేయదు. అడ్మినిస్ట్రేటివ్ ఒక విధానం కాంగ్రెస్ పార్టీకి తెలుసు. వందేళ్ళు ఈ దేశాన్ని నడిపించినటువంటి పార్టీ. మీ లెక్క ఇంట్లో కూర్చొని డ్రాయింగ్ లేసి గీ వార్డు మాకైతే మేము ఇక్కడ గెలుస్తాము, గీ కొన మాకైతే మేము గెలుస్తాము, గా నాలుగు ఇండ్లు అయితే మేము గెలుస్తాము అనేటువంటి అపోక్షత ఉండదు. నీకు మీ కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి ఒక్కరు సమాధానం చెప్పుర్రి, ఎవరు ఈ డీలిమిటేషన్ చేసిరు అనేటువంటి ప్రశ్నకు ఒక్కరు సమాధానం చెప్పుర్రి. డీలిమిటేషన్ ఎవరు చేస్తారండి? SASCF చేస్తుంది. Administrative staff college of India అంటే ఎవరు? ఐఏఎస్లకు క్లాసులు తీసుకునేటువంటి సంస్థ. ఈ దేశంలో పనిచేస్తున్నటువంటి ఐఏఎస్లకు ఎవడైతే క్లాస్ తీసుకుంటారో వాళ్ళు ఉన్నారు ఇందులో. ఇంకోటి CGG అంటే బ్రిటిష్ పరిపాలన తర్వాత భారతదేశానికి ఏర్పడిన తర్వాత గవర్నెన్స్ను మెయింటైన్ చేయడానికి సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్ అనేటువంటి సంస్థను ఏర్పాటు చేసి రెండు ఇండిపెండెంట్ బార్డర్లను కూర్చోబెట్టి న్యాచురల్ బార్డర్స్ని తీసుకొని డీలిమిటేషన్ చేయమని అడిగింది. న్యాచురల్ బార్డర్స్ అంటే ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి మండల కేంద్రాలు, భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి మండల కేంద్రాలు, తాలూకాలు, డిస్టిక్లు, ఇవన్నిటిని కూడా న్యాచురల్ బౌండరీస్ ఉంటాయి. న్యాచురల్ బౌండరీస్ అంటే అక్కడ దగ్గర లోపల పెద్ద డ్యాము, చెరువు, ఆయకట్టను, రైల్వే ట్రాకు, విమానాశ్రయము, ఏదో చాలా పెద్ద ఎత్తున నడిచేటువంటి ఒకటి దాన్ని ఆధారంగా చేసుకొని పనిచేస్తారు. ఆ ఆధారంగా రైల్వే ట్రాక్ని ఆధారంగా పనిచేసుకొని ఎవరు ఈ good governance, centre for good governance వాళ్ళు రైల్వే ట్రాక్ల అవతల ఒకటి, రైల్వే ట్రాక్ యువతలు ఒకటి అనేటువంటిది ప్లాన్ చేసిరు. నిజంగా టీఆర్ఎస్ సోమిరెడ్డికి కానీ ఎవరికైనా చిత్తశుద్ధి ఉంటే Tellapur కూడా మా లోపల భాగస్వామ్యం మేము పనిచేయాలని అనుకుంటే ఏం ప్రశ్న అడగాలన్నా టీఆర్ఎస్ వాళ్ళు మీరు? తెల్లాపూర్కు సర్కిల్ రావాలి.
తెల్లాపూర్కు సర్కిల్ రావాలి, భారతి నగర్ను తెల్లాపూర్ సర్కిల్లో కలపాలి, మా ఎంఐజీ ప్రజలకు ఆఫీస్ దగ్గర అవుతుంది అని చెప్పాలి. భారతి నగర్ ప్రజలకు ఆఫీస్ దగ్గర కావాలి. ఎట్లయితుంది? తెల్లాపూర్ను సర్కిల్ చేసి సర్కిల్ ఆఫీస్ భారతి నగర్లో కలిపితే అప్పుడు అవుతుంది, అప్పుడు ఆఫీస్ దగ్గర అవుతుంది. తెల్లాపూర్ లోపల నీ రాజకీయాల కోసము తెల్లాపురపులకు నా సంగతి అంతా తెలుసు. కుమారన్న నాయకత్వంలో తెల్లాపురపులు అంత చైతన్యవంతులు అయ్యిర్రు. నా పప్పులు ఉడకాయి, ఎంఐజీ పోతేనో నయానో భయానో ఎట్లో మభ్యపెట్టో అబద్ధాలు చెప్పో నాలుగు ఓట్లు తెచ్చుకోవచ్చురా నాయనా అని చెప్పి నువ్వు దాన్ని తీసుకొచ్చి ఇళ్ళ కలుపుర్రి ఇళ్ళ కలుపుర్రి ఇళ్ళ కలుపుర్రి అని ఏడ దమ్ము లేదా? కొట్లాడికి రాదా? బీఆర్ఎస్ భయపడుతున్నదా? అటనన్నా చెప్పురు మళ్ళా. యాద పెట్టుకోరి, మేయర్ సీటు మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరైపోతున్నది. అందుకనే ఎంపీ ఎలక్షన్లలో మీకు థర్డ్ ప్లేస్కి వచ్చి కలవడరు. డిపాజిట్ కాలంటే అయిపోయింది. మీ అన్ని 10 ఏళ్ళు మీరు చేసిన అన్నీ తెలిసిపోయింది. ఎవడు దీన్ని చేస్తున్నాడు, ఎందుకు చేస్తున్నాడు అనేటువంటిది. ఇవాళ కూడా కాంగ్రెస్ పార్టీ ప్రత్యేకమైన స్టాండ్ ఉన్నది. తెల్లాపూర్లు వీలైతే ఎంఐజీని కాలనీతో కలపండి, ఎందుకంటే 10 ఏళ్ళు వాళ్ళు మాతో కలిసి ఉన్నారు కాబట్టి. లేదా ఆఫీసును ప్రజలకు అనుకూలంగా ఉండేటట్టు చూడండి. 9 కిలోమీటర్ల దూరం కాదు. మాకు ప్రత్యేకమైనటువంటి నిబంధత ఉంది. నా ఇంట్లోనో సీపాను ఇంట్లోనో వాడు చేయలే కూర్చోబెట్టి, లేకుంటే ఆడ రేవంత్ రెడ్డి గారు మీలా చిల్ల రాజకీయాలు చేయరు. కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లడానికి ప్రయత్నిస్తే ఇక్కడ పుట్టగదులు లేకుండా పోతారని చెప్తున్నా మిత్రులారా. ఏం చేసిరా మీ 10 ఏళ్ళు? 10 ఏళ్ళు నేను ఇది తెచ్చినా అది తెచ్చినా ఏది ఒక్క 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 సంస్థ చెప్పు. నేను కోటి రూపాయలు పలానా గవర్నమెంట్ ఫండ్కేం తెచ్చినా, నేను పలానా గుడి కట్టినా, ఏమా ఆ బిల్డర్ దగ్గర చిల్లర పైసలు, ఈ బిల్డర్ దగ్గర పైసలు, ఒక్కటన్నా ఓ గవర్నమెంట్ కాలేజ్ తెచ్చినా, ఓ గవర్నమెంట్ కాలేజ్ తెచ్చినా మొత్తుకొని చెప్పిన మిత్రులారా, మున్సిపల్ ఆఫీస్ కన్నా important primary health care centre ఈ ఊరికి అని చెప్పిన. ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్ కట్టురాడా, మున్సిపాలిటీ ఆఫీస్ లేకున్నా మన ఉన్న దాంట్లో అడ్జస్ట్ అవుతాం, మనమే కూర్చుంటాం, అధికారులే పనిచేస్తారు, మన నలుగురు కోసం పేద లంకంత కొంప అవసరం లేదు. కానీ జనాలకు హాస్పిటల్ లేదా, పటాన్చెరు పోతున్నారు, పటాన్చెరు దాకా హాస్పిటల్కు గవర్నమెంట్ హాస్పిటల్ పోతున్నారు, ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్ యాద రాలే. ఇవాళ ఏమంటారు, కొబ్బరికాయ కొట్టలే, కొబ్బరికాయ కొట్టలే. కొన ముంగట పోయేటప్పుడు నువ్వే అధికారంలో నుండి బుడ్డదోటి 6 మంది కూర్చొని తీర్మానం చేసి అది వర్కౌట్ అవుతుంది అని చెప్పేసి పోతున్నావు. 2 ఏళ్ళు లా సంవత్సరం రోజు నువ్వే అధికారంలో ఉన్నావు. ఆపద్ధర్మ చైర్మన్ కూడా నువ్వే, నువ్వే బాధ్యత తీసుకోవాలి. నువ్వే బాధ్యత తీసుకొని ఎందుకు నడవలేవని అడగాల. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తున్నది మేయర్ ఆఫీసుడికి రావాలని.
మేయర్ ఆఫీస్ ఈడికి వస్తే కనీసం మనకు ఉన్న 100 కార్పొరేటర్లల్లా మేజర్గా మనమే ఉంటాం, అభివృద్ధి ఈడికైనా మొదలవుతుంది, ఆఫీసర్ ఈయనే ఉంటాడు. ఇవన్నీ రాబోయే సెక్షన్లకు ఒక విజన్ ఉన్న లీడర్గా పనిచేయాలని అనుకున్నాం. ఓ విజన్ ఉన్న లీడర్గా పనిచేయకపోతే తెల్లాపూర్కు పట్టిన గతి పడుతుంది. 60,000 రూపాయల ఫండ్ ఉన్నప్పుడు తెల్లాపూర్ లోపల కుమారన్న, నాయకుడు కృష్ణన్న సర్పంచ్గా చేసి బస్సు లేదు, నా టెలిఫోన్ లేదు, నా రోడ్లు లేవు, నా డ్రైనేజ్ లేదు, అదే అభివృద్ధి అంటే. ఈరోజు ఏ పరిస్థితులు ఉంది తెల్లాపూర్? ఏ పరిస్థితులు ఉంది తెల్లాపూర్? ఇవాళ 23 కోట్ల బడ్జెట్, 23 కోట్ల బడ్జెట్లలో నువ్వు చెప్పేటి ఏంటి? ఆ పనికిరాని ఒకటి ఆ ఫంక్షన్ హాలు, అది ఇప్పుడు ఏది శిథిలావస్థ స్థితికి చేరిపోయింది కట్టిన సంవత్సరానికి. చూపెడుతున్నాడు ఆయన్ని వచ్చి ఇవ్వైనా ఇవ్వైనా అడిగి అట్లున్నది మళ్ళీ పరిస్థితి కట్టింది. అరే వాళ్ళు ఎందుకు వచ్చిరో కూడా నాకు తెలియదు. వాళ్ళు ఎందుకు వచ్చిరంటే దాన్ని మేయర్ ఆఫీస్ ఏమైనా చేద్దామా లేకుంటే ఇంకేదైనా ప్లానింగ్ దీంట్లో పెద్దగా పెంచుదామా అని వాళ్ళు వచ్చారు. ఈయన ఇవి ఊసిపోయినాయి అవి ఊసిపోయినాయి అని చెప్తున్నాడు ఆడ. అరే ఊసిపోయినా మనం కట్టిన పరిస్థితి కట్టలేదు కాబట్టి ఊసిపోయినాయి అవి. తెల్లాపూర్ లోపల డబుల్ బెడ్రూమ్ గురించి మాట్లాడండి మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాకముందు నేను ఆమె హంగర్ స్ట్రైక్ చేసిన ఒక్క మున్సిపాలిటీ ఒక్క డబుల్ బెడ్రూమ్ రాలేదండి Tellapur Muncipality లో. ఒక్క డబుల్ బెడ్రూమ్ ఎందుకు ఇప్పలేవని అడుగుతున్నా చెప్పు. పేదలు కదా, నిరుపేదలు. ఇప్పుడు సీపన్న వీళ్ళందరూ చెప్పారు 1400 ఫ్లాట్లు ఇప్పించినాం రా ఇక్కడ పేదలకు, మీరేమి ఇప్పించారో చెప్పు. 1400 ప్లాట్లు నిరుపేదలకు ఇప్పించినాం. Tellapur Muncipality జాగా వందల ఎకరాలు తీసుకుంటే ఒక్కరికి ఇప్పించలేను. కానీ కాంగ్రెస్ వచ్చినాక ఎవడైతే ఇల్లు కట్టుకోవాలనుకుంటుండో వానికి ఇల్లు ఇస్తుంది. ఇగో లిస్టు పైసలు Tellapur Muncipality ఎవరెవరికి ఇస్తుందని. రేషన్ కార్డులు ఎంతమందికి ఇచ్చినావు? అన్నం లేని వాళ్ళకి రేషన్ కార్డులు ఎంతమందికి ఇచ్చినావు? మా తెల్లాపూర్లో అంజిగాడు ఉంటాడు, వచ్చిండు, ఇగో ఈయనే ఉన్నాడు. అలా భార్య 10 మాటలు వచ్చిపోయింది, అన్న ఈడు పని చేయడు మన చేయడు, నాకు ఇంత రేషన్ కార్డు ఇప్పి, ఈ రేషన్ కార్డు ఇప్పించారంటే ఏమన్నా అన్నమన్న వస్తా తింటానంటే 10 ఏళ్ళు నీ కేసీఆర్ అన్నం లేని అన్నం పెట్టలేడు. ప్రభుత్వం రాగానే రేషన్ కార్డు రిలీజ్ చేసినాం, ఇండ్లు కట్టుకుంటే వాళ్ళకి ఇండ్లు ఇచ్చినాం, పైసలు ఇస్తున్నాం, సన్న బియ్యం వేస్తున్నాం. డబల్ బెడ్రూమ్ లోపల కరెంటు లేక నీళ్లు లేక ఏమి లేకుంటే ఇద్దరు మన మంత్రులు వచ్చి ఎంబడే బస్సులు లోపలికి పంపించిర్రు, ఫ్రీ బస్సులు లోపలికి పంపించిర్రు, రేషన్ డీలర్లను పెట్టించిర్రు, అంబులెన్స్ సర్వీస్ 4 అంబులెన్స్లను తెచ్చిపెట్టిర్రు. ఇదండి అభివృద్ధి అంటే. అవే పాస్మాల ముచ్చట్లు చెప్పి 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 యాష్టకు వస్తున్నది ఇని ఇని నన్ను ఇట్ట చేసిర్రు, నన్ను అట్ట చేసిర్రు అని నువ్వు చేసినావు కాబట్టి చెప్పిరా అవన్నీ. నువ్వు చెప్పలే నన్ను సవాల్ నేను ఇసురుతున్నా. సోమిరెడ్డి అన్న గుర్తుపెట్టుకో, నువ్వు నాకు నేను చేసిన పని లోపల ఏ అధర్మం చేయలే, ఎక్కడ కూడా ఒక రూపాయి అన్యాయంగా తినలే, కమిషన్లు తినలే, పైసలు నేను ఎవ్వరిని కూడా ఆశపడలే, బిల్డర్ల దగ్గరికి నేను లంచాలు తీసుకోలే, పర్మిషన్లకు దానికి దీనికి తీసుకోవాలి నువ్వంటే లేదా నేనన్నా ఒక్క రూపాయి నేను తీసుకోలే. ఏడా ఏ గుళ్ళ జొరమంటావు చెప్పు. రేపు పొద్దున ట్యాంక్ సెంటర్ కాడికి వస్తా, నీళ్ళు పోసుకుందాం నెత్తి మీద, నువ్వన్న గుళ్ళకు నేనన్న పోతా,
Super super.
నీళ్ళు పోసుకొని నేను గుళ్ళలో పెడతాను. నాకు శివాలయం అంటే ఇష్టం, నాకు వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టం. వాళ్ళిద్దరికి ఇద్దరు గుళ్ళలో ఏ గుడికి నన్ను రమ్మంటే వస్తా. నేను ఏ కమిషన్ నేను ఏడ తినలే, ఎవ్వరి దగ్గర లంచం అడగలే, ఏ బిల్డర్ దగ్గర పోయి నేను చేయి ఆపలే అని నేను గుళ్ళ దొరుకుతా. నువ్వు దొరుకుతావా? నువ్వు దొరికితే నువ్వు చిత్తశుద్ధి ఉన్నావు అని చెప్తా. అది మీ పరిపాలన. రమ్మంటే రేపు ప్రెస్ వాళ్ళు మీ అందరు సాక్షి చెప్తున్నా, 9 గంటలకు మీరు రమ్మంటే వచ్చేస్తా. 9 గంటలకు ట్యాంక్ సెంటర్ కాడ లేవడమంటే వస్తా. వచ్చేటప్పుడు నా బిందె నేను తెచ్చుకుంటా, నీళ్ళు కూడా తెచ్చుకుంటా, ఏ గుళ్ళకి పొమ్మంటే ఆ గుళ్ళకి పోదాం, నేను నీళ్ళు పోసుకుంటా, దేవుని మీద చేయి పెడతా, నేను చెప్తా. నువ్వు నేను సత్యహరిశ్చంద్రుడిని అని చెప్తే ఎవరు నమ్మాలి జనం? మీ అందరి విషయాలు నీ అందరు తెలిసినాయి కాబట్టి మీ పప్పులు ఉడకాయని తెలిసే ఉత్తుతగా ఒక్కరోజు పొద్దుగాల నుంచి సాయంత్రం దాకా జనంలో అరే ఇది కూడా చేయకపోతే ఇబ్బంది పడతాంరా, ఇది కూడా చేయకపోతే మనల్ని దుమ్మెత్తిపోస్తారా అని చెప్పి ఉత్తుత చెప్పకుర్రి. మాకు గ్లాన్స్ ఉంది, విజన్ ఉంది. విజన్ ఉండే పట్టుకనే ఎవరు చేసిర్రు, ఎందుకు చేసిర్రు, ఏ బౌండరీ తీసుకొని చేసిర్రు, ఏం కావాలనేటువంటి క్లారిటీ మాకున్నది. మీ లేక ఓట్లు పోయినాయి, ఓట్లు పోయినాయి, ఓట్లు పోయినాయి, పాయరా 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 వాయమ్మా.
కొల్లూరులో రైతులు 79 ఎకరాలు ఇస్తే ఒక్క డబల్ బెడ్రూమ్.
ఒక్క డబుల్ బెడ్రూమ్ 79 ఎకరాలు ఇచ్చింది కొల్లూరు, ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేదండి. ఇవాళ మున్సిపల్ ఆఫీస్ గోడలను, నువ్వు కట్టిన ఫంక్షన్ హాల్ గోడలను బీరప్ప గుడి సాక్షిగా కాంగ్రెసు మద్దతు, కాంగ్రెస్ ఒత్తిడి లేకుండానే నేను తెచ్చినా అని నువ్వు చెప్పానా? ఆ గోడలను అడుగు చెప్తాయి అవి. ఇవాళ విజన్ లేక నువ్వు భూమికి తెలాపూర్కి భూమి అవసరం లేదనుకో నువ్వు తిరిగే రోజులల్లా కౌన్సిల్లో వాకౌట్ చేసి మేము వచ్చి రోడ్ ఎక్కి కూర్చుంటే నిన్ను మా ప్రెజర్కు నువ్వు తట్టుకోలేక రాజీనామా చేసి వాళ్ళ కల్లోలం చేస్తే ఆ 2 ఎకరాలు 2.5 ఎకరాలు అది వాళ్ళు దయదలిచి ఇచ్చిర్రు. అది దానికి ఏ విజనర్గా నువ్వు పనిచేసినావు అనేది తెలియదు. విద్యకు నేను మొదటి నుంచి మొత్తుకున్నా, ఒక్క లైబ్రరీ కడదామని. ఒక్క లైబ్రరీ తెల్లాపూర్ లోపల ఇంత విజనరీస్ ఉన్నటువంటి పిల్లల లోపల ఒక్కనికి లైబ్రరీ కావాలంటే ఎంత దూరం పోవాలి? నడ హైదరాబాద్కు పోవాలి, నడ హైదరాబాద్కు పోవాలి. హాస్పిటల్ కావాలంటే ఇంత దూరం పోవాలి. కనీస వస్తువులలో నీ దగ్గర లేదు. ఇవన్నీ ఏంటి లేని నేను చేసిన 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 అని పేపర్లు పెట్టుకొని 45 నిమిషాలు మాట్లాడుతీవి. అది విననీక కూడా యాస్ట్ వస్తుందంట జనాలకి. అమ్మ గంతసేపు మాట్లాడినా వినబడతానే లేదా, అది అర్థమే అయితే లేదు, ఏడుస్తున్నాడు అని. స్థాయి గురించి రాములన్న జెడ్పీటీసీగా చేసిండు, వైస్ చైర్మన్ రాములన్న జెడ్పీటీసీగా చేసిండు, సర్పంచ్గా చేసిండు, వైస్ చైర్మన్గా చేసిండు. ఆయన ఇంట కూర్చోబెట్టి నువ్వు రాములన్న వస్తాడు పో, నా స్థాయి అది కాదని చెప్పబడుతుంది. రాములన్నను కూడా నువ్వు నా స్థాయి కాదనబడుతుంది. నేను ఇంకోటి చాలా క్లారిటీ చెప్తున్నా, హరీష్ అన్న ఈ ప్రెస్ మీట్ జరను వినాలే, చాలా జాగ్రత్తగా ఉండు. ఎప్పుడో కాళ్ళు మొక్కుతాడు, ఆ కాళ్ళు గుంజేస్తాడు, ఆ కాళ్ళు గుంజి హరీష్ రావు కూడా నా స్థాయి కాదంటాడు.
ఇది బరాబర్. నువ్వు స్థాయి ఏడనన్ను ఉండన్నా, అందుకనే కదా ఎంఐజీని విడిచిపెట్టినావు, కాలనీ అందులోకి వచ్చినావు, హ్యాపీగా ఉన్నావు. నువ్వు నీ స్థాయిది, నీ స్థాయి మనుషుల మేము కాదని అంటున్నావు, నీ ఎన్నుకున్న వాళ్ళు కూడా కాదంటున్నావు. కూర్చొని నీ ఎన్నుకున్న వాళ్ళు కూడా నా స్థాయి కాదు, నేను వేరే దగ్గర నీ కొడుకులంతా వేరే దగ్గర ఉన్నా అని చెప్తున్నావు. గౌరవించాలా మనుషులను, గౌరవించాలా. రాములన్న జెడ్పీటీసీగా చేసిండు, ఆయనను గౌరవించాలి. నువ్వు నీ స్థాయి ఆయన స్థాయి అనేది చెప్తారా? మా పార్టీ నాయకుల మీద ఎప్పుడైనా బురదెత్తిపోవాలన్నా, ప్రభుత్వం మీదకి బురదెత్తిపోవాలని ప్రయత్నం చేసినా ఏ ఒక్కరిని కూడా సహించే పరిస్థితి లేదు. రాబోయే రోజులల్లా మేయర్ సీట్కు జెండా ఎగరేస్తున్నాం. అభివృద్ధి అంటే ఏందో చూపెట్టబోతున్నాం. ఇది రాసి పెట్టుకోవాలి మీ టీఆర్ఎస్ వాళ్ళంతా. ధన్యవాదాలు.